Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉచిత పథకాలపైన కూడా, ఆ పథకాలను ఉద్దేశించి కూడా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. దీనివల్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలపైన ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫ్రీ బస్ అంటే మేము తిరుగుతామని మహిళలు అడిగారా? ప్రభుత్వాలు ఎందుకు ఉచిత పథకాలు తీసుకొస్తుందనేసి కూడా ప్రశ్నించారు. సంపద సృష్టించే మార్గం చూడాలి కానీ అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వడం సరికాదనేసి కూడా అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలను ఉద్దేశించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఆయన గుంటూరు తెనాలిలో నిర్వహించినటువంటి సేవాజ్యోతి పురస్కార ప్రధాన కార్యక్రమానికి కూడా వెంకయ్య నాయుడు గారు ముఖ్య అతిథిగా కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏది కూడా ఉచితంగా ఇవ్వకూడదనేది నా యొక్క అభిప్రాయం అన్నారు. ఉచిత పథకాలు ఇస్తుంటే నాకేం నష్టం కాదు, కానీ ఉదయం ఉచిత పథకాలు ఇచ్చి సాయంత్రం మద్యం రూపంలో ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజల వద్ద నుంచి డబ్బులు వెనక్కు రాబట్టుకున్నాయా? ఇది ఒక నవ్వులాటలా, అంటే నవ్వులాట కాదని భయంకరమైనటువంటి సత్యం అనేసి కూడా చెప్తున్నారు. పేదలకు కేవలం విద్య, వైద్యం మాత్రమే ఉచితంగా ఇవ్వాలని కూడా, మిగతావి ఏవి కూడా ఉచితం ఉండకూడదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఉచితాలు ఏమాత్రం మంచిది కాదనేసి కూడా ముఖ్యంగా అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఈ విషయంలో ఆలోచించుకోవాలంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ ఉచితాల వల్ల ప్రజలు కొంత సోమరిపోతులు అయ్యేటువంటి అవకాశం ఉంది. సంపద అంటే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేటువంటి కొన్ని ఇవి చేయాలి. కానీ విద్యా వైద్యం 100% ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా రావాలి. దీంతో పాటుగా రైతులకు గిట్టుబాటు ధర కూడా చాలా ముఖ్యం. ఈ ఉచితాల్లో కూడా ఇదొక ఉచితం ఇవ్వాల్సింది మళ్ళీ వారికి గిట్టుబాటు ధర ఇవ్వడం అనేది కూడా ఇది మూడోదిగా గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వాలి ఇవ్వాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. కానీ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఎందుకంటే కోట్లు సంపాదించిన కూటి కోసం అనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అదే రకంగా రైతులకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వడం, పంట నష్టమైనప్పుడు నష్టపరిహారాన్ని కూడా త్వరగా అందేలాగా చేయాలని కూడా కోరుకుందాం. మీరు రైతులకి ఉచితాలు కాకుండా గిట్టుబాటు ధర ఇవ్వడం సమంజసమా కాదనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే అందరికీ తెలుసు విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వాలి, మిగతా ఏవి కూడా ఉచితంగా ఇవ్వకూడదు అనేసి కూడా. దాంతోపాటుగా రైతులకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలి, నాణ్యమైనటువంటి విత్తనాలు ఇవ్వాలి. ఇది రైతులను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా ఉండాలా, ఉంటే మంచిదా కాదనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.